హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి money saving tip అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ money saving tip వచ్చేసి బెస్ట్ money saving ఛాలెంజ్ అని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. అది కూడా ఓన్లీ ట్వంటీ రూపీస్తో మాత్రమే మనం savings అనేది అయితే చేస్తామన్నమాట. ఇక ఈ విధంగా ట్వంటీ రూపీస్తో saving start చేసిన అమౌంట్ ఎంత అమౌంట్ని అయితే మనం savings చేసుకోగలము అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఇక చెప్పాను కదా, మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందని. ఇక మనకి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి ఈ థర్టీ డేస్ కూడా ఎంత అమౌంట్ savings చేసుకోవాలన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానండి. ఇక డే వన్ నుంచి అయితే మనం ట్వంటీ రూపీస్తో అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదా, ఓన్లీ ట్వంటీ రూపీస్తో savings అనేది. ఇక ఆ విధంగా ఓన్లీ ట్వంటీ రూపీస్తో అయితే మనం savings అయితే డే వన్ నుంచి అయితే స్టార్ట్ చేయాలండి. డే టూ వచ్చేసి కూడా అదే ట్వంటీ రూపీస్తో మాత్రమే savings చేయాలి. ఇక అమౌంట్ అయితే ఏం పెంచట్లేదు అనమాట. డే త్రీ వచ్చేసి కూడా ట్వంటీ రూపీస్. ఈ విధంగా మనం డైలీ కూడా ట్వంటీ రూపీస్తో అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా అదేవిధంగా ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ లేదంటే హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం savings అనేది అయితే చేస్తామన్నమాట. ఇంకా అంతేకాకుండా ఇప్పటివరకు money savings చేయలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ టిప్ అయితే ఫాలో అయితే అయితే savings అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో savings చేస్తున్నాము. ఇంకా అంతేకాకుండా ఎవరైనా ఈజీగా అయితే savings అయితే చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మేము డైలీ savings చేయలేము అనుకున్న వాళ్ళు కూడా ఇంకా వన్ మంత్కి ఒకసారి ఇన్కమ్ రావడంతో savings చేసుకోవచ్చు. లేదు అంటే డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉంటారు, వీక్లీ ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉంటారు. ఆ విధంగా మీరు మీ వీలుని పట్టయితే వారానికి ఒకసారి అనేది savings చేసుకోవచ్చు అనమాట. ఇక డే వన్ నుంచి ట్వంటీ రూపీస్తో స్టార్ట్ చేసి డే టెన్ వరకు అయితే ట్వంటీ రూపీస్తో అయితే savings చేసుకోవాలండి. డే లెవెన్ నుంచి మళ్ళీ థర్టీ రూపీస్ అంటే ట్వంటీకి ఇంకొక టెన్ రూపీస్ పెంచి థర్టీ రూపీస్తో అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. డే లెవెన్ వచ్చేసి థర్టీ, డే ట్వెల్వ్ వచ్చేసి థర్టీ. ఈ విధంగా డే లెవెన్ నుంచి ట్వంటీయో డే వరకు అయితే మనం ఓన్లీ థర్టీ రూపీస్తో అయితే ఈ విధంగా savings అనేది అయితే చేసుకోవాలండి. ఎందుకంటే మనం savings start చేసిన తర్వాత ముందుగానే మనం థర్టీ డేస్ కూడా నోట్ చేసి పెట్టుకున్నాము అంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు savings చేస్తున్నామా లేదన్నది మనకు క్లారిటీ ఉంటుంది. ఎంత అమౌంట్ savings చేస్తున్నామో అన్నది కూడా మనకి క్లారిటీ ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా savings start చేయడంతో డేస్ అయితే ఈ విధంగా డే వన్ నుంచి థర్టీ డేస్ కూడా savings అయితే చేసుకోవాలండి. ఇక నోట్ చేసుకున్న తర్వాత money savings అయితే చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా అంతేకాకుండా ఒక పర్స్ కానీ ఏదైనా అనేది అయితే పెట్టుకోవాలండి savings చేసేటప్పుడు. ఇక డే ట్వంటీ వన్ నుంచి థర్టీ వరకు అయితే ఫార్టీ రూపీస్తో డైలీ కూడా savings అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఇక అమౌంట్ అయితే ఏం పెంచట్లేదండి. మళ్ళీ మీరు ఒకవేళ నెక్స్ట్ మంత్ నుంచి అంటే ఈ థర్టీ డేస్ అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి ఓన్లీ ట్వంటీ రూపీస్తో మాత్రమే savings అనేది అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట.
ఇక్కడ twenty rupees, thirty rupees, forty rupees చేసాం కదా, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫిఫ్టీ రూపీస్ అంటే లేదండి, ఓన్లీ మళ్ళీ ట్వంటీ రూపీస్తో మాత్రమే మనం savings అనేది అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ టెన్ డేస్కి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, తర్వాత లెవెన్త్ డే నుంచి ట్వంటీ వరకు three hundred rupees, next twenty one నుంచి థర్టీ డే వరకు అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఈ విధంగా అయితే మనకి టోటల్ అమౌంట్ అయితే వస్తుందండి. ఇక ఈ త్రీ అంటే ఈ థర్టీ డేస్కి సంబంధించిన అమౌంట్ ఫుల్ అమౌంట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే మనం వన్ మంత్ savings వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇక వన్ మంత్కి నైన్ హండ్రెడ్ రూపీస్ అంటే ఈజీగానే savings చేసుకోవచ్చు కదండి. ఇంకా ఇదే విధంగా మనం నైన్ హండ్రెడ్ రూపీస్తో savings చేసుకుంటూ వన్ మంత్కి ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్కి కూడా savings చేసాము అంటే టోటల్ అమౌంట్ వచ్చేసి ten thousand eight hundred rupees అయితే వస్తుందండి. అంటే ఓన్లీ మనం నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే వన్ మంత్కి అయితే savings చేస్తాం. ఆ విధంగా అయితే ten thousand eight hundred rupees అయితే savings చేసుకోవచ్చు. ఎప్పటికీ వన్ ఇయర్కి వచ్చేసి వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఆ విధంగా అయితే మనం ఈజీగా అయితే savings అనేది అయితే చేసుకోవచ్చు. లేదు వన్ ఇయర్కి అయితే సరిపోవట్లేదు, మాకు ఇంకొంచెం పెద్ద అమౌంట్ కావాలి అనుకున్న వాళ్ళు టూ ఇయర్స్ కూడా savings చేసుకోవచ్చు. అప్పుడు ఏం చేయాలి, టూ ఇయర్స్కి savings అంటే nine hundred into twenty four months అనమాట. అంటే టూ ఇయర్స్ అన్న పెట్టుకోవచ్చు, ట్వంటీ ఫోర్ మంత్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను క్లియర్గా ఉంటుందని. ఇక ఇప్పుడు twenty one thousand six hundred rupees అయితే వస్తుందండి. అంటే మనం టూ ఇయర్స్ పాటు ఓన్లీ తక్కువ అమౌంట్తో ట్వంటీ రూపీస్తో సేవింగ్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు కూడా savings చేసాము అంటే twenty one thousand six hundred rupees అయితే వస్తుందండి. ఇదైతే తక్కువ అమౌంట్ కాదు కదా. ఇంకా ఈ విధంగా అయితే మనం రెండు సంవత్సరాలకు వచ్చేసి అయితే ఇరవై ఒక వెయ్యి ఆరు వందల రూపాయలు అయితే savings చేసుకోవచ్చండి. ఇంకా ఈ టిప్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంక ఇప్పటివరకు savings చేసుకోలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే మనం ఓన్లీ ట్వంటీ రూపీస్తో savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ట్వంటీ, థర్టీ, ఫార్టీ రూపీస్ కాబట్టి ఈజీగా ఎవరైనా savings చేయొచ్చు. అది కూడా ఓన్లీ మనం ట్వంటీ రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ట్వంటీ, థర్టీ, ఫార్టీ అంటే అంత పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.